Welcome to my channel అండి, పద్మజ అమ్మమ్మ. నేను ఒక చిన్న విషయం గుర్తులుగా చెప్దామని. మనము మన జీవితంలో మనము వెనుదిరిగి చూసుకుంటే మన జీవితంలో జరిగినవి సంఘటనలు, మంచి చెడు, మనం కోల్పోయినవి అన్నీ కూడా కనిపిస్తాయండి. ఏంటి అవి అని అంటే నేను చెప్తాను, ఇవి రాసి పెట్టుకున్నాను, చెప్తానండి. జీవితంలో వెనుదిరిగి చూస్తే కనపడే కనిపించని బాధలు, కనిపించిన ఇవి అనవసరంగా ఇతరుల చేత నిందలు పడి ఉంటాము, నిందలు కూడా పడి ఉంటాము. ఆ నిందల వల్ల కూడా మనకు మనసు బాధగా ఉంటుందండి. మళ్ళా మోసపోయిన క్షణాలు, మనం చాలా మోసపోతూ ఉంటాం. ఏంటి, డబ్బు ఇస్తాం, అది మోసపోతాం. అది మన కోసం మంచిదే అనుకుంటాం, కానీ అది మనకి మోసపోతూ ఉంటాం అన్నట్లు. జీవితంలో వెనుదిరుగు చూసుకుంటే మోసపోయిన క్షణాలు, కోల్పోయిన నమ్మకాలు. కొన్ని నమ్ముతాము, అవన్నీ కోల్పోతామండి, ఆ నమ్మకాలు ఉండవు. మళ్ళా దూరమైన బంధాలు, మళ్ళా మన కూడా పుట్టిన అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, ఆ అనుబంధం చాలా గొప్పది. మనము పుట్టింట్లో ఉండేటప్పుడు చిన్నప్పుడు అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు వీళ్ళతో కలిసి ఉంటాం కదా, అప్పుడు ఎంతో ప్రేమగా ఉంటామండి. ఇప్పుడు పెద్ద అయిన తర్వాత మనకు అన్నీ తెలుస్తాయి, కానీ ఈ డబ్బుల విషయంతో చిన్నప్పుడు అట్లా ఉండదండి. మనం ఇంట్లో పెరిగినప్పుడు అంత బాగుంటుంది. మళ్ళా మనకి జీవితంలో తండ్రి ఒక హీరో, తండ్రి చాలా హీరో, ఇంకెంతమంది ఉన్నా కానీ లేదు. మన ఇంట్లో ఉండే తండ్రి హీరో అనమాట. ఏ పని చేసినా కూడా ఆయన పెద్దగా ఉంటాడు, మనకి హీరోలాగా కనపడతాడు. మన మొదటి హీరో ఎవరంటే తండ్రి అండి. నాకు మాత్రం అన్నయ్య. ఎందుకంటే నేను చిన్నప్పుడే నాన్న చనిపోయారు, నాకు తెలియదు. మా పెద్దన్నయ్య పెద్ద హీరోలాగా కనపడేవాడు అండి, నాకు హీరోలానే కనపడేవాడు. వచ్చినా పోయినా కూడా అంత ప్రేమగా ఉండేది. ఇప్పటికి కూడా నాకు మా అన్నయ్య హీరోలాగానే కనపడతాడండి. మా అన్నయ్య ఇప్పుడు లేరు, చనిపోయారు. కానీ మా అన్నయ్య పెద్దన్నయ్య నాకు హీరోలాగా కనపడతాడండి. అది వెనుదిరిగి చూసుకుంటే మన గుర్తులు. అక్కలు కూడా చాలా ప్రేమగా చూసుకుంటారు. తర్వాత మనం కొన్ని ఇష్టం లేకున్నా కానీ కొన్ని పనులు చేస్తామండి. మనం వెనుదిరిగి చూసుకుంటే మనకి ఇష్టం లేకుండా ఆ పనులు చేయాల్సి వస్తుంది, చేస్తూ ఉంటాము. అవి కూడా చేస్తాము, ఇష్టం ఉండదు. అవి మంచి పని చెడు పని అనేది తెలియదు, మనము అవి చేస్తాము. అవి కూడా మన ఎన్నుదిరిగి చూసుకునేవే. ఎన్నుదిరిగి చూసుకునే.